భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం మొండ్రాయి వాగు పొంగటంతో 5 గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వరద తాకిడికి పొగళ్లపల్లి, మొండ్రాయి గ్రామాల మధ్య నిర్మాణంలో ఉన్న వంతెన పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో ఆ గ్రామంలో వాహనాలు రాకుండా గుత్తేదారు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. వర్షాకాలం రాకముందే వంతెన పనులు పూర్తి చేయాలని గుత్తేదారు పూనుకున్నా అనుకోని వర్షాలకు వంతెనతో పాటు నిర్మాణ సామాగ్రి పూర్తిగా వరద నీటిలో కొట్టుకుపోయింది. ప్రభుత్వం తనను ఆదుకోవాలని గుత్తేదారు కోరుతున్నారు.
ముందస్తు వానల వల్ల వాగు బాగా ఉధృతంగా రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ గాని, డస్ట్, కంకర, ఇసుక మరియు రోడ్డు నిర్మాణ పనులు మొత్తం లేబర్ కేసిన షెడ్ కూడా కొట్టుకుపోవడం జరిగింది. మోటార్లు, మన వైబ్రేషన్ మిషన్లు, జనరేటర్స్ ఇట్లా ఇవన్నీ ఖరాబ్ అయినాయి. దీనివల్ల పెద్ద ఎత్తున నష్టం జరిగింది.